అందరికీ నమస్కారం అండి. నా పేరు సుధా మాధురి. నేను ఈరోజు డాక్టర్ ఎన్ సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి వచ్చాను హన్మకొండలో. సో ఈ యొక్క వ్యక్తి పేరు వెంకటయ్య. సో ఇతను వచ్చేసేసి ఒక ముప్పై సంవత్సరాల క్రితము ఒక బావిలోకి పడిపోయారు. పడిపోయినప్పుడు అతనికి వెన్నెముక బాగా ప్రెస్ అయిపోయింది. సో అప్పటి నుంచి సఫర్ అవుతూ చాలా హాస్పిటల్స్ తిరిగారు. సో ఎక్కడ కూడా అతనికి క్యూర్ కాలేదు. ఒక్కొక్క హాస్పిటల్లో ముప్పై వేల ఇంజెక్షన్స్ తీసుకున్నా కూడా అతనికి క్యూర్ కాలేదు. సో ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత అతనికి క్యూర్ అయింది. అది ఏ విధంగా క్యూర్ అయిందో డాక్టర్ గారి మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నమస్కారం, నా పేరు డాక్టర్ ఎన్ సుబ్రహ్మణ్యం. నేను ఈయనకి స్పైన్లో ఇక్కడ ఒత్తుకపోవటం జరిగింది. ఒత్తుకపోయినప్పుడు నేను అది మన దగ్గర ఏంటంటే America treatment chiropractics bone alignment, తర్వాత జర్మనీ ట్రీట్మెంట్ స్పైన్ అలైన్మెంట్, ఈ రెండు చేసి న్యూరో ట్రీట్మెంట్, ఈ మూడు రకాల ట్రీట్మెంట్ ద్వారా ఆయన విత్ ఇన్ ఆయన ఒక ఆరు నెలల నుండి నిద్ర లేదు, తిండి లేదు, వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చి నా దగ్గరికి ఏడ్చి సార్ ఏదైనా చేయండి, మేము ఇన్ని తిరిగినాం అని అపనమ్మకంతో వచ్చారు. కానీ మా దగ్గర వచ్చిన ఒక సెవెన్ డేస్లోనే ఆయనకి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది. ఆయన చాలా హ్యాపీగా ఉన్నాడు. ఆయన నోటి నుండి ఇందాం ఆయనకి ఎలా తగ్గిందో. సార్ చెప్పండి మీరు.
సార్ నమస్కారం సార్.
నమస్కారం.
నా పేరు గడ్డం వెంకటేష్ సార్. అది గత ముప్పై సంవత్సరాల కింద నేను బావిలో పడ్డాను సార్. అది బావిలో పడంగానే ఆ వెన్ను బ్యాక్ పెయిన్ బాగా ఒత్తిడి అయింది సార్.
ఓకే ఓకే
దానివల్ల ఇప్పుడు షుగర్ రావడం వల్ల ఒక ఆరు నెలల నుండి బాగా ఒత్తిడి కావడం వల్ల ఏ డాక్టర్ దగ్గర పోయినా కూడా నాకు నయం కాలేదు సార్.
నయం కాలేదు.
ఏది న్యూరో సర్జన్ కానీ ఆర్థోపెడిక్ కానీ ఎక్కడ పోయినా కూడా కాలు నయం కాలేదు సార్. లాస్ట్కు అక్కడ మెహదీపట్నం దగ్గర అత్తాపూర్లో ఒక పెయిన్ కిల్లర్ దగ్గర పోయాము. ఓ థర్టీ థౌజండ్ పెట్టి ఒక ఇంజక్షన్ వేయించుకున్నా కూడా నయం కాలేదు సార్. మాకు ఏం మాత్రం నయం కాలేదు సార్.
వన్ పర్సెంట్ కూడా కాలే. ఓకే.
చాలా బాధపడ్డాం సార్. నిద్ర పట్టక ఏది పట్టక మాకు చాలా ఇబ్బంది పడ్డాం సార్. మళ్ళీ మీ దగ్గరికి వచ్చినాకనే చాలా నాకు అది సార్ అది
పేరు చెప్తే.
వన్ వీక్లోనే తగ్గింది.
ఒక వారం రోజులనే కంప్లీట్ అయిపోయింది సార్. చాలా సంతోషంగా ఉన్నా సార్ నేను.
నమస్కారం. నమస్కారం అండి.
అది విషయం సార్.
అయితే ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రాలో ఉన్నోళ్ళు ముఖ్యంగా మీరు చూడాల్సింది ఏంటంటే, ఎవరైనా ఆర్థో న్యూరో సమస్యలు ఉంటే మా కింద నెంబర్లకి సంప్రదించవచ్చు. మేము బీదవారు ఉంటే వాళ్ళకి తక్కువ రేట్లో ఎక్కువ వైద్యం చేయడానికి మేమున్నాం. మా సేవలు మీరు ఉపయోగించుకోవచ్చు. నమస్కారం. Okay madam.